హాయ్ అండి, మన middle class vantakalu స్వాగతం. ఈరోజు మెనూ వచ్చేసి మటన్ మసాలా కర్రీ చూపిస్తున్నానండి. పక్కా కొలతలతో, చక్కటి గ్రేవీతో, మంచి చిక్కటి గ్రేవీతో, ఎంత ముదురు మటన్ అయినా మనకు చక్కగా కుక్ అయిపోతుందండి. అంతే పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను మీకు. మంచిగా ఎలాంటి మసాలాలు ఏమి వేయకుండా మనకు చిక్కటి గ్రేవీ కావాలంటే మీరు ఈ పద్ధతిలో మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. నేను ఎంత చిక్కటి గ్రేవీతో మీకు చూపిస్తున్నాను కదండి, అంతే చిక్కటి గ్రేవీతో మనకు మటన్ అనేది రెడీ అయిపోతుందండి. నేను చూపిస్తున్న మెనూ మీరు తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ హాఫ్ కేజీ మటన్ అయితే నేను తీసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి మీరు తీసేసుకోండి. కడిగేసుకున్న దాంట్లో 2 టేబుల్ స్పూన్లంత పసుపు వేసుకోవాలి. అప్పుడు చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మీరు స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే 2 స్పూన్లంత వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం తక్కువనే వేసుకోండి, మళ్ళీ వేరే దగ్గర కూడా మనం వాడతాం కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోండి సాల్ట్. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, మనము వంటలో వాడుకునే ఆయిల్ వేసుకొని మొత్తం మసాలాలన్నీ బాగా పట్టించండి. అలా పట్టించిన తర్వాత మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోవచ్చు. నాకు టైం లేదు అనుకునే వాళ్ళు అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడు చేస్తే కూడా మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం నానబెడితే ఇంకా బాగా వస్తుందండి. అలా అయిన దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో గసగసాలు, కొబ్బరి పొడి గసగసాలు కొన్ని వేసుకోండి. మీరు క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట అన్నీ. తర్వాత 4 టమాటాలు, ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత అందులో మనము ఇవి మాత్రం కంపల్సరిగా వేయాలండి. కొంతమందికి లవంగాలు ఇవన్నీ పడవు కదండి, అందుకే నేను ఈ పద్ధతిలో మీకు చేసి చూపిస్తున్నానండి. చాలామందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఈ మధ్యలో ఎక్కువ వస్తున్నాయి, అందుకే నేను మసాలాలు ఏమి వేయకుండా ఈ పద్ధతిలో కొత్త రెసిపీతో మీకు ముందుగా చూపిస్తున్నాను. కొంచెం ధనియాలు, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు మనము కరెక్ట్గా సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ముందుగా మనం వేసుకున్నాం కాబట్టి చూసుకొని కొంచెం వేసుకోండి. కొంచెం ఆయిల్ పోసేసుకొని దాన్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఇది అనేది మనకు చిక్కటి గ్రేవీ రావడానికైనా మనకు టేస్ట్ అయినా అదే టేస్ట్లో వస్తుందండి. మనం మసాలాలు అయితే ఏ విధంగా చేసుకొని వేసుకుంటామో అదే టేస్ట్గా వస్తుందండి. గసగసాలు మాత్రం కంపల్సరీగా వేసేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలా అయిన తర్వాత మిక్సీ కొంచెము జీలకర్ర వేయడం మాత్రం మర్చిపోవద్దు. జీలకర్ర వేసిన తర్వాత అలా అయిన తర్వాత మనం మిక్సీ జార్లో అదంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా తప్పకుండా గట్టిగా కొట్టేసేయండి. అలాగా మొత్తం బాగా కుక్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో అంతా వేసేసుకోవాలి. మన పేస్ట్ అయితే ఏ విధంగా పట్టుకుంటామో అదే విధంగా ఎలాంటి వాటర్ ఏమి వేయకుండా పేస్ట్ లాగా పట్టేసుకోండి. పట్టేసుకొని మీరు అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కంపల్సరీ వేస్తున్నారు. మీరు చూసుకొని మీకు పడని వారు ఉంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి మటను, అది అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా బాగా నూనెకు మన మటన్ అనేది బాగా పట్టించాలి. పట్టించిన తర్వాతే అప్పుడు మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. నూనె బాగా పట్టించేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు, నీచు వాసన పోయేంత వరకు బాగా మూత పెట్టేసుకొని బాగా 2-3 మినిట్స్కి ఇంకెక్కువ పైనే కుక్ చేసుకోవాలి. పైకి నూనె వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలి. ముందుగా మనం టమాటాలు అవన్నీ వేసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పద్ధతిలో ఇప్పుడు వేసుకోవాలి. అది ఇప్పుడు వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇది కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. లేకపోతే మనకు పచ్చివాసన వచ్చేస్తుందండి. జాగ్రత్తగా చేసుకోవాలి. మనం హోటల్ స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో, పెళ్ళి భోజనాల్లో పర్ఫెక్ట్గా అదే టేస్ట్ వస్తుందండి. అలా అయిన తర్వాత 5 to 10 minutes పైకి నూనె వచ్చేంత వరకు కుక్ చేసుకొని చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ ఏది మీ దగ్గర ఉంటే అది వేసేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని మీరు క్వాంటిటీని బట్టి మీరు వాటర్ పోసుకోండి. నేను కొంచెం ఎక్కువనే పోసాను. మీరు చిక్కటి గ్రేవీ మాకు వాటర్ వద్దనుకునే వాళ్ళు అలాగే సిమ్లో పెట్టేసుకొని అయినా వేయించుకోవచ్చు. ఇప్పుడు చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా చిక్కటి గ్రేవీతో మనకు చాలా బాగా కుక్ అయిందండి. మరెన్నో మన ఈజీ స్నాక్స్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎంతోమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా తప్పకుండా గట్టిగా కొట్టేసేయండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుందండి. అలాగే మీరు ఎలా వండారో, ఈ వంటకం మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో కూడా నాకు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. నేను ఆ వంటకం చేసి నేను తప్పకుండా షేర్ చేస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.